హాయ్ ఎవ్రీవన్, మీకు తెలుసా బ్రహ్మదేవుడికి ఆలయాలు ఎందుకు ఉండవు? దాని వెనకాల ఒక స్టోరీ ఉంది. అదేంటో నేను మీకు చెప్పబోతున్నాను. ఒకసారి bramha విష్ణువులు ఎవరు గొప్ప అని వాదించారు. శివుడు అప్పుడు అనంతమైన జ్యోతిలింగ రూపంగా ప్రత్యక్షమయ్యాడు. ఎవరు నా ఆరంభం అంతం కనుగొంటారో వారు గొప్పవారు అని శివుడు అన్నాడు. విష్ణువు కిందకి వెళ్ళాడు, bramha పైకి వెళ్ళాడు. విష్ణువు నిజాయితీగా నేను కనుగొనలేకపోయాను అని చెప్పాడు. కానీ bramha అబద్ధం చెప్పాడు, నేను ఆ ఆరంభంని చూశాను అని. దీంతో శివుడు కోపంతో బ్రహ్మను శపించాడు. నీకు భూమి మీద ఆలయాలు ఉండవు, నిన్ను చాలా తక్కువ మంది మాత్రమే పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టికర్త. ఒకసారి సృష్టి పూర్తి చేసిన తర్వాత ఆయనకేమీ ప్రత్యేక పూజ ఉండదని పురాణాలు చెబుతాయి. అంటే సృష్టి పూర్తయిన తర్వాత స్థితి అంటే విష్ణువు, లయం అంటే శివుడు మాత్రమే ప్రధానమవుతారు. కొన్ని కథల ప్రకారం ఏం చెప్తారంటే బ్రహ్మదేవుడు తన సృష్టి అయిన సరస్వతిని ఆకర్షణతో చూశాడని అంటారు. దీనివల్ల దేవతలు ఆయనపై అసంతృప్తిగా ఉండి ఆయన పూజ తగ్గిపోయిందని కూడా ఒక పురాణం చెబుతుంది. బ్రహ్మదేవునికి ఆలయం చాలా అరుదు. పుష్కర్ రాజస్థాన్ ప్రపంచంలో ప్రసిద్ధమైన bramha ఆలయం. కొన్ని చిన్న ఆలయాలు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. bramha సృష్టికర్త అయిన శివుడి శాపం వల్ల ఆయనకి ఆలయాలు లేవు. అందుకే మనం ఎక్కువగా విష్ణువు, శివుడు ఆలయాలు చూస్తాం. Thanks for watching.